హలో అండి, welcome to L L Kitchens. ఈరోజు కొబ్బరి రొట్టె ఎలా తయారు చేద్దామో చూద్దాము. దానికి కావాల్సినవి ముందుగా కొబ్బరిని మీరు తురుమైన తీసుకోవచ్చు, లేదంటే ఇలా సన్నని స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇవి ఒక అరకప్పు, గోధుమ పిండి కప్పు, పావు కప్పు బెల్లం తీసుకుంటున్నాను. మీ స్వీట్నెస్ని బట్టి మీరు ఇంకొక అరకప్పు వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ముందుగా బెల్లాన్ని కొన్ని వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. ఈ కొబ్బరిని కూడా నెయ్యిలో వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాం, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాణీని పెట్టుకుందాము. దీనిలోకి బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. జస్ట్ బెల్లం కరిగితే చాలు, పాకమేమీ అవసరం లేదు. బెల్లం కరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. వేరొక బాణీ తీసుకొని వన్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యిలో వేయించుకుంటే కొబ్బరిని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెయ్యి లేకపోతే నార్మల్గా నూనెలోనే ఫ్రై చేసుకోవచ్చు. నెయ్యి కరుగుతున్నప్పుడే కొబ్బరి ముక్కల్ని వేసుకుంటున్నాను. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి కొబ్బరి ముక్కల్ని. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం యాలకుల పొడిని యాడ్ చేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. పించ్ ఆఫ్ సాల్ట్, మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, కప్పు గోధుమ పిండి వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. సరిపోతే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే పాలైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, ఇలా మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి పిండిని. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం గట్టిగానే ఉండాలి పిండి అనేది. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ప్యాన్లోకి వేసుకుంటున్నాను.
ఈ రొట్టెని కొంచెం మందంగానే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర టైం ఉంటే పిండిని అర్ధగంట వరకు కూడా నానబెట్టుకుని తర్వాత వేసుకుంటే చాలా బాగా పొంగుతాయి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపు స్లోగా వేసుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి రొట్టెని మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది బంద్ దోశ లాగా అనిపిస్తుంది, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.